సినీ కార్మికుల సమ్మె పదహారో రోజుకు చేరింది. కాసేపట్లో హైదరాబాద్ ఇందిరానగర్లో సినీ కార్మికుల సంఘాల సర్వసభ్య సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశం అనంతరం సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి సినీ కార్మికులు పాలాభిషేకం చేయనున్నారు. ఇవాళ మరోసారి చిరంజీవిని ఫెడరేషన్ నాయకులు, నిర్మాతలు కలవనున్నారు. ఇవాళ సాయంత్రం ఫిలిం ఛాంబర్ ప్రతినిధులతో ఫెడరేషన్ నాయకుల సమావేశం జరగనుంది. మరోవైపు పదహారు రోజులుగా షూటింగ్స్ లేక కార్మికులు విలవిల్లాడుతున్నారు. నిర్మాతలు పెట్టిన మొత్తం నాలుగు కండిషన్స్ లో రెండు కండిషన్స్ పై చర్చలు జరగనున్నాయి. ఇవాళ జరిగే ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ చర్చలతో సమస్య కొలిక్కి వచ్చే అవకాశం ఉందని కార్మికులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ లైవ్ లో అందిస్తారు. వెంకట్, ఇక సినీ కార్మికుల సమ్మె చివరి అంకానికి చేరుకున్నట్టు అర్థమవుతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
తెలుగు ఫిలిం ఫెడరేషన్ తమ యొక్క వేతనాలు పెంచాలంటూ చేస్తున్నటువంటి ఏదైతే పోరాటం ఉందో అది ఈ రోజుకి దాదాపు పదహారు రోజులు అవుతుంది. అయినా కూడా ఇంతవరకు కూడా పరిష్కారం లభించకపోవడంతో ఈ రోజున ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించి
అన్నపూర్ణ సెవెన్ అకర్స్ తమ యూనియన్స్ దగ్గర కూడా వాళ్ళు భారీ స్థాయిలోనే ఆ సీఎం పటాలకు మొత్తం కూడా అభిషేకం చేయబోతున్నారు.
Call recording has now ended. This call is now being recorded.
మన దగ్గర ప్రస్తుతం Film federation అధ్యక్షులు ఏంటంటే అనిల్ వల్లభనేని ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు మీ కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు, ఏంటి అసలు?
అంటే మేము ఇరవై నాలుగు యూనియన్లు అందరం కూడా కలిసి ఏదైతే మన సినిమా ఇండస్ట్రీ ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటి, ఇప్పుడు మనకి వారు పెట్టిన మన కండిషన్లు ఏంటి, ఆ కండిషన్ మీద మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మనం ఎలా తగ్గాలి, వాళ్ళు ఎలా తగ్గాలి.
Call recording has now ended.
పక్షంలో ఒక అన్ని ఇప్పుడు వారు ఏదైతే పాయింట్లు పెట్టారో ఆ పాయింట్ల మీద చర్చించుకొని మేము ఛాంబర్ వద్దకు వెళ్దాం అనేది మా లక్ష్యం.
సీఎం ఫోటోకి పాలాభిషేకం చేయబోతున్నారు అంటున్నారు. అంటే ఇది నిరసన లేకపోతే ఏమనుకో?
లేదండి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంతో ప్రణాళికతో ఉన్నారు. వారికి అలాగే ఇప్పుడున్న తరుణంలో మా సినిమా కష్టాలు కూడా వారికి తెలియాలని మేము వారికి ఇప్పుడు కూడా వారు మేము ఆరాధ్య దైవంగా భావిస్తాము. ఎందుకంటే వారు చిన్న స్థాయి నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తి కాబట్టి వారికి మా కష్టాలు తెలుసు తెలియజేయడానికి మా సభ్యులందరం కలిసి మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకునే విధంగా మా యొక్క మొర ఉండాలనేది మేము అనుకోవడం జరిగింది.
ప్రధానంగా రెండు వీటిపైనే ఇప్పుడు ప్రస్తుతం సందిగ్ధత నడుస్తుంది. నైన్ టు నైన్ ఒకటి, ఫోర్త్ సండే హాలిడే దాని గురించి. సో నైన్టీ నైన్ ఒప్పుకుంటున్నారా లేకపోతే ఏంటి ఈ రెండింటిపైన?
అది ఇప్పుడు సభ్యుల సమక్షంలో నిర్ణయిస్తామండి. సభ్యులకు వివరించాలి, ఎందుకంటే అవి మనకి ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వచ్చాయి కాబట్టి ఆ కండిషన్స్ అన్ని మరి మనం ఒప్పుకోగలమా, ఒప్పుకుంటే ఎలా ఉంటుంది, ఒప్పుకోకపోతే ఎలా ఒప్పుకోకూడదు, మరి ఒప్పుకుంటే ఏ విధమైన సడలింపులు ఉండాలి అనేది కొంచెం సభ్యుల సమక్షంలో నిర్ణయించుకుందాం అనేది మా వర్షం.
సాయంత్రం మళ్ళీ ఫిలిం ఫెడరేషన్ నుండి ఇటు ఫిలిం ఛాంబర్ సమావేశం అంటున్నారుగా, ముందుగా మళ్ళీ చిరంజీవి గారిని కూడా కలబోతున్నట్టు తెలుస్తుంది. అక్కడ ఇప్పుడు మీ యొక్క యూనియన్ సభ్యులు ఏం చెప్తారు, దాన్ని బట్టి మరి అక్కడ ఏం కన్వే చేయాలి?
మా సభ్యులు చెప్పేదాన్ని తీసుకెళ్లి మేము మేము క్లియర్గా చెప్తాం. మేము నిన్న కూడా మా మెగాస్టార్ చిరంజీవి గారికి మొత్తం కూడా చెప్పడం జరిగింది. వారు కూడా సభ్యులు కూడా చెప్పండి, చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుందాం, అందరూ బాగుండాలి, నిర్మాత బాగుండాలి, కార్మికుడు బాగుండాలని చెప్పారు కాబట్టి ఆ నిర్ణయం ప్రకారమే మేము ముందుకెళ్తున్నాం. ఏదున్నా చిరంజీవి గారి సమక్షంలో, ఛాంబర్ సమక్షంలో ఒక ఫైనల్ అవుతుందని మేము భావిస్తున్నాం.
అంటే కొంతమంది ప్రొడ్యూసర్స్ ఏంటంటే దీన్ని ఒప్పుకోని పరిస్థితి ఉంది. వీళ్ళ అన్నీ కూడా కొంత గొంతెమ్మ కోరికలు అన్నట్టుగా నిన్న మళ్ళీ నిన్న మీరు చిరంజీవి గారిని కలిసి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సోషల్ మీడియాలో కొంత ఇది చేస్తున్న పరిస్థితి ఉంది. అది కూడా మీ దృష్టి కూడా వచ్చే ఉంటుంది కదా.
ఇప్పుడు ఏదైనా అంతిమంగా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళింది కాబట్టి మరి చిరంజీవి గారు ఛాంబర్ వాళ్ళని కూడా పిలుస్తామని చెప్పారు. ఏదైనా సరే ఇరు పక్షాలను పిలుస్తున్నారు కాబట్టి మేము కూడా మా నిర్ణయం కూడా ఒకసారి సభ్యులకు తెలియజేస్తే ఆ నిర్ణయాన్ని ఎట్లా అమలు చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, అసలు మరి అమలు చేస్తే ఎట్లా, అమలు చేయకపోతే ఎట్లా, మరి ఏంటనే కార్యాచరణ అనేది మీ సభ్యుల సమక్షంలో నిర్ణయించుకొని మేము ముందుకెళ్తాం. ఏదన్నా అంతిమంగా చిరంజీవి గారు ఇప్పుడు రంగంలో దిగారు కాబట్టి ఛాంబర్ వారితో మాతో అందరితో సంప్రదింపులు చేసి ఒక అంతిమ లక్ష్యంగా ఒక మంచి జరిగిద్దని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీ యూనియన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో సమావేశంలో ఒకవేళ ఈ రెండింటికి కండిషన్స్ ఒప్పుకోకపోతే మీ కార్యాచరణ ఎలా ఉంటుంది? వాళ్ళు ప్రొడ్యూసర్స్ నుంచి కూడా మళ్ళీ అపోజ్ చేసాము.
అది ఇప్పుడు ఏంటి నిర్ణయం అనేది మేము చిరంజీవి గారికి వివరిస్తామండి. మేము వివరించినప్పుడు వారు ఏం నిర్ణయిస్తారో చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ మేము సభ్యులకు తెలియజేస్తాం. అంటే అక్కడ ఎలా ఉంటుంది, ఒక ఆచరణగా ఉంటే మాకు సక్సెస్ఫుల్ గా కనుక ఉంటే మేము అక్కడే ఒప్పుకుంటాం. ఎందుకంటే సభ్యులందరూ కూడా మా మీద నమ్మకం పెడతారు కాబట్టి అది ఈరోజు ఫైనల్ అవుతుంది. ఆ ఫైనల్ అయిన దాన్ని మేము త్వరలో సభ్యులకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ సీఎం మొత్తం కటౌట్ కి దాదాపు వంద లీటర్ల దాకా పాలాభిషేకము భారీ స్థాయిలో చేయబోతున్నారు. అంటే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలన్నా లేకపోతే ఇటు ఇండస్ట్రీ దృష్టికి తీసుకుపోవాలన్నా ఏ ఉద్దేశం?
మా సినిమా ఇండస్ట్రీ అంటే కార్మికులు ఎప్పుడు కూడా మేము తెర వెనకే ఉంటాం, ఎప్పుడు తెర ముందుకు వెళ్ళింది లేదు. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎంతో ఒక తెలంగాణ రాష్ట్రంలో మన సినిమా ఇండస్ట్రీని కూడా ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా చూస్తున్నారు కాబట్టి అసలు కార్మికులు ఏంటి, ఎంతమంది ఉన్నారు, కార్మికుల యొక్క కష్టాలు ఏంటి అనేది కూడా మేము ఈ ద్వారా మా సీఎం రేవంత్ రెడ్డి గారికి వినిపించుకోవడానికి, విన్నవించుకోవడానికి మా ప్రయత్నం.
ఒక రోజు పాజిటివ్ కనిపిస్తుంది, ఒక రోజు కొంత నెగిటివిటీ కనిపిస్తుంది. సక్సెస్ అయినట్టు ఉంటుంది కానీ మళ్ళీ అక్కడ ఎందుకో తెలియని సందిగ్ధత వస్తుంది. ఎందుకు అంటే దీని వెనక తెర వెనక ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఎందుకు కార్మికులకు ఇటు ఫిలిం ఛాంబర్కి కొద్ది డిస్టెన్స్ పెరిగిపోతున్న పరిస్థితి ఉంది, ఇది ఎందుకని?
ఎవరి మనుషుల్లో ఏమన్నా కార్మికులకు న్యాయం జరగాలనేది మా లక్ష్యం. కార్మికులకు అందరికీ ఏదన్నా సరే మేము ఒక మెట్టు తగ్గడానికైనా సిద్ధం అని చెప్పి మేము ఫస్ట్ డే వన్ నుంచి ఉన్నాము, మేము తగ్గుతూ ఉన్నాము. అది మీడియా సమక్షంలో అందరూ చూస్తున్నారు. మాకు తెర వెనుక రాజకీయాలు చేయడానికి ఎవరూ ఉండదు మాకు, ఎందుకంటే ఇది కార్మికుల పక్షాన ఉండేది. ఏదన్నా తప్పు జరిగితే కార్మికులే ఇది తప్పు కాదు, ఇది కరెక్ట్ సరి చేసుకోండి అని చెప్పేసి బుద్ధి చెప్పగల కార్మికులు. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా తెర వెనుక ఎవరు లేరు, అక్కడే ఉంది అంతా కూడా. అది అక్కడ ఎలా ఉందో ఎందుకుందో అనేది ఇక మీరు వారిని అడగాలి. ఆ పెద్దలు ఆ ముసుగులో ఏముంటుందని మాకు మాకు తెలుసుకునే అంత మేము చిన్న వాళ్ళం కాబట్టి మేము వారి గురించి మేము మాట్లాడడం. మా దగ్గర అయితే అంతా ఓపెన్. మా కార్మికులు న్యాయం జరిగితే మేము దేవుళ్ళలాగా చూసే వ్యక్తులం. మాకు చిన్నదే మేము అడుగుతున్నాం, చిన్న వరాలు అడుగుతున్నాం కాబట్టి ఆ వరాలు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు చెప్పండి, మీ యూనియన్స్కి సంబంధించి మీరు సమావేశం కాబోతున్నారు. Nine to nine call sheet ఒకటి, ఫోర్త్ సండే అది కూడా సింగిల్ కాల్ షీట్ అనేది అంటున్నారు కదా, దీనికి మీ యూనియన్స్ ఒప్పుకుంటారా జూనియర్ ఆర్టిస్ట్ నుంచి?
అంటే మేము మా యూనియన్ ద్వారా మాకు ఫెడరేషన్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లి సిక్స్ టు సిక్స్ కాల్ sheet కావాలన్నాము. ఒకవేళ nine to nine call sheet అన్నప్పుడు one and half call sheet కావాలి. ఎందుకంటే ఆ కాల్ షీట్ అయినా ఏదైనా ప్రతి కార్మికుడు ఉదయం మూడున్నర నాలుగు గంటలకు లేచి వస్తారు. కనీసం సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ టైం పడుతుంది. కాబట్టి దానికి కార్మికులకి న్యాయం జరగాలంటే nine to nine call sheet చేయడానికి సిద్ధం. అది one and half call sheet ఇవ్వమనండి.
ఆదివారంది
ఆదివారం కంపల్సరీ డబుల్ కాల్ షీట్ కావాలని అడుగుతున్నాము. మరి గౌరవ పెద్దలు మెగాస్టార్ గారు చిరంజీవి గారు దిగారు. మరి ముందుగానే నిర్మాతలతో కూడా మాట్లాడి మాతో తర్వాత చర్చలు జరిపారు. మరి ఇరు వర్గాల మధ్యన చర్చలు జరిపిన తర్వాత మళ్ళీ నిర్మాతలతోటి మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడిన తర్వాత ఒక మెట్లు మీరైన దిగాలి, ఒక మెట్టు వాళ్ళు కూడా దిగాలి. అప్పుడే కార్మికులకు న్యాయం జరుగుతుంది, నిర్మాతలకు న్యాయం జరుగుతుందని మన గౌరవ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పడం జరిగింది.
ప్రొడక్షన్ నుంచి కృష్ణ ఉన్నారు. చెప్పండి మీరు ప్రధానంగా, ఎందుకంటే ఎక్కువ టైం మీతోటే ఉంటుంది కదా, సో దీనికి ఎలా ఉంటుంది?
ఒక సినిమా మొదలైందంటే ఉదయం నుంచి రాత్రి వరకు పేకప్ అయ్యేంత వరకు ముందుగా వెళ్ళే వాళ్ళం మేమే, చివరిగా వచ్చేది మేమే. మాకు ఆరు గంటల నుంచి ఆరు గంటల కాల్ షీటే పద్నాలుగు పదిహేను గంటలు అవుతుంది. మళ్ళీ తొమ్మిది నుంచి తొమ్మిది గంటల కాల్ షీట్ అంటే తొమ్మిది గంటల కాల్ షీట్కి వెళ్ళినా కానీ మేము టిఫిను, టీ కాఫీలు అరేంజ్ చేయాలి. మా యొక్క కష్టం ఎక్కువ ఉంది. అదైతే పదహారు గంటలు, ఆరు నుంచి ఆరు గంటల వరకు పనిచేసేది పదహారు గంటలు. ఇది తొమ్మిది నుంచి తొమ్మిది అంటే ఇరవై గంటల పని అవుతుంది. ఇరవై గంటల సేపు పని చేసి మళ్ళీ ఆ కార్మికుడు వచ్చి తను మళ్ళీ ఇంటి దగ్గర అన్నం తిని పండుకునేసరికి టైం ఎంత అవుతుంది, మళ్ళీ తెల్లారి పనికి వెళ్ళగలడా లేదా అనేది కూడా ఉంది ఇక్కడ.
ఫైనల్ చెప్పండి, అంటే ఈ రెండింటికి ఒప్పుకుంటారా మీరు ఒప్పుకోరా?
మేము ఒప్పుకోలేమండి, మేము ఒప్పుకొని ఇంకా పని చేయలేం.
ఇక పని చేయలేం, ఇది మాత్రం ష్యూర్. మేము ఆదివారం అనేది గవర్నమెంట్ సెలవు దినంగా ప్రకటించిన ఆదివారం మాకు ఆదివారం కంపల్సరీ కావాల్సిందే. ఎందుకు ఆదివారం అంటే మేము నెలలో చేసేది పది రోజులే పని, పది రోజులు పదిహేను రోజులే. ఆ ఒక్క ఆదివారమో లేకపోతే ఏదన్నా హాలిడే వస్తే ఆ కాల్ షీట్ మా పిల్లలు చదివించుకోవడానికో లేకపోతే మాకొక భార్య పిల్లలకి చదివించుకోవడానికి కానీ మా ఇంటికి తినడానికి నాలుగు విత్తనాలు కొనుక్కోవడానికి కానీ మాకు ఉపయోగపడుతుంది. మేము అన్ని రోజులు పనిచేసే కార్మికులం కాదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి.
ప్రస్తుతం అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ నిరసన వేదిక ఏదైతే ఉందో దీంట్లో మాత్రం తమ ఏదైతే రెండు ఒప్పందాలు ఉన్నాయి, అవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో nine to nine call sheet ఒకటి, ఆదివారానికి సంబంధించి ఈ రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా యూనియన్స్ నుంచి అయితే ఒప్పుకునే ప్రసక్తి లేదని కూడా యూనియన్ నాయకులు కూడా అందరూ చెబుతున్నారు.
Okay
ఇదే విధంగానే మళ్ళీ మరి మరొక గంటలో తమ యొక్క నిరసన వేదిక పైన కూడా ఇదే చేస్తూ పాలాభిషేకం దాదాపు వంద లీటర్లతో సీఎం రేవంత్ రెడ్డికి ఆ కటౌట్కి పాలాభిషేకం చేస్తూ తమ యొక్క నిరసన తెలియజేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ధన.
okay thank you Venkat.